నమస్తే, welcome to D9 news. తెలంగాణ రాష్ట్రముఖ్యమంత్రికి పోస్ట్ కార్డులు వ్రాసిన సింగరేణి విశ్రాంత ఉద్యోగులు. ఈ రోజు ఉదయం ఘట్కేసర్ మండలం చౌదరిగూడ వెంకటాద్రి టౌన్షిప్ పోస్ట్ ఆఫీసు వద్ద సింగరేణి విశ్రాంత ఉద్యోగులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తమ సమస్యలను పరిష్కరించాలని పోస్ట్ కార్డులు వ్రాసి పోస్ట్ చేశారు. గత 30-40 సంవత్సరాలుగా గాలి వెలుతురు లేని భూగర్భ గనుల్లోకి వెళ్లి 300 మీటర్ల లోతులో ఉన్న బొగ్గు వెలికి తీసే క్రమంలో మా శ్రమ ఎంత ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. 1992 సంవత్సరంలో సింగరేణి నష్టాల్లో ఉండి మూసివేసే స్థితిలో ఉన్నప్పుడు మేము ఎంతో కష్టపడి కంపెనీ లాభాలు గడించేందుకు పునాది వేశాము. కానీ నేడు అతి తక్కువ పెన్షన్తో వృద్ధాప్యంలో ఆవరించిన రోగాలతో మందులు కొనలేని స్థితిలో ఉన్నామని తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు అభయహస్తాలు ప్రకటించి పేద వర్గాలను ఆదుకున్నట్లుగా సింగరేణి విశ్రాంత ఉద్యోగులకు కూడా సంక్షేమ పథకాలు వర్తింపజేసి మాకు కూడా గౌరవప్రదమైన జీవితం ప్రసాదించాలని విశ్రాంత ఉద్యోగులు కోరుతున్నారు.
యొక్క సమస్యలు ఇంతవరకు ఎవరు ఏ మినిస్టర్ కలిసినా, పీఎంని కలిసినా, మేనేజ్మెంట్ కలిసినా తీరట్లేదు. కాబట్టి ఈ రకంగా సీఎం గారికి ఉత్తరముల ద్వారా మన విషయాలు తెలియడానికి, మన డిమాండ్స్ తెలపడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాము. వెంకటాద్రి టౌన్షిప్లో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో ఈరోజు అందరము ఉత్తరాలు వేయడము జరిగినది. దీనికి మేనేజ్మెంట్ కానీ మన ప్రభుత్వం కానీ పాజిటివ్గా స్పందించాలని మా వినతి. యొక్క సమస్యలు ఇంతవరకు ఎవరు ఏ మినిస్టర్ కలిసినా, పీఎంని కలిసినా, మేనేజ్మెంట్ కలిసినా తీరట్లేదు. కాబట్టి ఈ రకంగా సీఎం గారికి ఉత్తరముల ద్వారా మన విషయాలు తెలియడానికి, మన డిమాండ్స్ తెలపడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాము. వెంకటాద్రి టౌన్షిప్లో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో ఈరోజు అందరము ఉత్తరాలు వేయడము జరిగినది. దీనికి మేనేజ్మెంట్ కానీ మన ప్రభుత్వం కానీ పాజిటివ్గా స్పందించాలని మా వినతి.